Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సూరారంలో జాతర కాబోతుంది, మేము దానికోసం వెళ్తున్నాం. అంతకంటే ముందు మాకు ఎట్లాగో సిగ్నల్ రాదని తెలుసు, సో అందుకనే ఏటీఎంలోకి వచ్చి మా ఆయన పైసలు డ్రా చేస్తుర్రు. ఎందుకంటే అక్కడ జాతరలు ఏమైనా నచ్చితే కొనుక్కోవచ్చు కదండి, ఆయన జాయింట్ వీల్ ఊగాలి కదా, అందుకనే. గాంధీ తాత వేషం వేసుకొని ఎంత కష్టపడుతుర్రో కదా, నాకైతే చాలా బాధ వేసింది. ఇంతకుముందు పొద్దున కూడా పోతే ఈ బొమ్మలు అమ్మే వాళ్ళు కూడా రోడ్డు పైన పడుకునండి. ప్లీజ్ కొంచెం వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి, అంటే అదో ఏదో కొనుక్కోండి, ఓకేనా. ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాం. ఎంత బాగా అనిపించిందో, ఫుల్ డెకరేషన్ చేసిర్రు. మెయిన్ అమ్మవారిని చూడంగానే వావ్ అని అనిపించింది నాకైతే, చాలా చాలా నచ్చిందండి. ఇక్కడ మేము వెళ్తుంటప్పుడు బోనం తీసుకొని ఒక ఆమె వస్తుంది. పొద్దున్నుంచి చాలామంది తీసుకుపోయారు. మాకు డ్యూటీకి వెళ్ళకపోవడం వల్ల బోనాలు మాత్రం మిస్ అయిపోయినాం. ఇక నైట్ ఒక్కటో మా అదృష్టం కొద్ది కనిపించింది. నాకు ఇష్టమైనది జాయింట్ వీల్, ఎంత బాగుంటుందో అసలు. ఇది ఎక్కినామండి, వామ్మో తిప్పి తిప్పి పడేసింది. ఆ మిడుసులు అయితే పట్టుకున్నాయండి. కొంచెం మీరు ఎక్కేటప్పుడు కూడా భయపడే వాళ్ళైతే ఎక్కకండి. తర్వాత జాయింట్ వీల్ ఎక్కుదామని చెప్పేసి ఇక్కడ టికెట్ తీసుకున్నాం. ఇది కూడా కిందికి మీందికి కిందికి మీందికి పడేస్తుందండి అసలు నిజంగా. ఈ జాయింట్ వీల్ ఎక్కడానికైతే టికెట్ తీసుకొని పైకి వచ్చేసాము. ఎంత పెద్దగా ఉందో తెలుసా. ఇప్పుడు అన్నీ ఉంటాయి కదా, కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి. ఈ ఒక్క జాయింట్ వీల్ అయితే చాలా పెద్దగా ఉందండి. అసలు నాకు జాయింట్ వీల్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, పిచ్చ అండి. అసొంటిది నేను ఇది ఎక్కంగానే ఫుల్ భయపడ్డా. మా ఆయన అప్పుడు ఫస్ట్ టైంలో భయపడ్డాడు, కానీ ఇప్పుడు ఎక్కంగానే ఎంతో ఖుషి ఖుషి అయిపోతున్నాడో తెలుసా. నా రియాక్షన్ చూడండి, పైకి పోయిన కొద్ది అయితే గాల్లోకి పానం పోతున్న ఫీలింగ్ వచ్చిందండి. అంత మొత్తం కిందికైతే చూనిక ఓ చీమ లెక్క కనిపిస్తున్నారు. ఎంత హైట్ ఉందంటే అంత హైట్ ఉంది. భయపడే వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ అసలు ఎవరు ఎక్కకండి. అంటే భయం వేస్తే భయం లేని వాళ్ళు ఎక్కొచ్చు, అది మీ ఇష్టం. ఇది ఎక్కిన తర్వాత అయితే నా మిడుసులు కిందికి దిగేసరికి మిడుసులు అన్నీ పట్టేసుకున్నాయి, మొత్తం జుట్టు అంతా అలా పోయింది. ఎట్లా ఇష్టం వచ్చినట్టు ఎత్తేసింది తెలుసా, మస్తు ఘోరంగా. అండ్ ఇది మల్లారెడ్డి హాస్పిటల్లో పెట్టారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు ఈరోజు కూడా జరుగుతుంది, సో వెళ్ళొచ్చు మీరు కూడా. తర్వాత అక్కడ నుంచి రాగానే మా ఆయనకు ఆకలిస్తుందంటే పునుగులు తీసుకొని ఇంటికి వచ్చేస్తున్నాం. ఇక్కడ ఇంటికి రాగా తీసిన బాగుంది కదా. ఇక్కడ మేమైతే ఫోటోలు తీసేసినాం జాయింట్ వీల్ దగ్గర, అక్కడ ఇక్కడ. నేను ఒకటే మిస్ అయిపోయిన, గుళ్ళోకి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ దర్శనం వీలు కాలే. ఇక్కడ బయట దేవతలు పెడితే సో అక్కడనే ఇక దిగేసినాం ఫొటోస్, అక్కడనే మొక్కేసి బయట నుంచి తర్వాత పిక్స్ దిగేసి వచ్చినాం. ఇంతే అండి వ్లాగ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.